Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో హోటల్లో ప్రిపేర్ చేసే మైసూర్ మసాలా దోశని 100% హోటల్లో ఎలా ప్రిపేర్ చేస్తారో చెఫ్ని అడిగి తెలుసుకొని మరి ఇంట్లో ట్రై చేశాను. నిజంగా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇక్కడ మీకు దోశ చూస్తేనే అర్థమైపోతుంది కదా, మంచి రంగులో చాలా క్రిస్పీగా అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ దోశతో పాటుగా పల్లీ చట్నీని, అలాగే హోటల్లో ప్రిపేర్ చేసే ఆలూ మసాలాని, మైసూర్ మసాలా దోశ మీద అప్లై చేసే స్పెషల్ ఎర్రకారాన్ని, ఇవన్నీ కూడా ఎలా ప్రిపేర్ చేస్తారో మొత్తం కూడా క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మైసూర్ మసాలా దోశ కోంబో రెసిపీని హోటల్లో లాగా మనం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ మైసూర్ మసాలా దోశను ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ మనం పర్ఫెక్ట్గా దోశల పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ఒక గిన్నెని తీసుకొని ఇందులోకి 1.5 కప్పుల దోశల బియ్యాన్ని కానీ లేదంటే రేషన్ బియ్యాన్ని కానీ వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి అదే కప్పుతోటి అరకప్పు బాయిల్డ్ రైస్ని వేసుకోండి. బాయిల్డ్ రైస్ అంటే కొంచెం లైట్ ఎల్లో కలర్లో ఉంటాయి. మీకు సూపర్ మార్కెట్లో కానీ ఆన్లైన్లో కానీ ఈజీగా అవైలబుల్గా దొరుకుతాయి అన్నమాట. నెక్స్ట్ ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కందిపప్పుని, అలాగే 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మెంతులను కూడా వేసుకొని ఈ బియ్యాన్ని ఒక 4-5 సార్లు శుభ్రంగా కడిగేసి ఆ నీళ్ళన్నీ కూడా తీసేసి మళ్ళీ తిరిగి నీళ్ళని పోసుకొని వీటిని ఖచ్చితంగా ఒక 5 గంటల సేపు నానపెట్టుకోండి. అంతకన్నా ఎక్కువసేపు కూడా నానపెట్టకూడదు. సో ఈ గిన్నెని పక్కన పెట్టేసి నెక్స్ట్ ఇంకొక గిన్నెని తీసుకొని ఇందులోకి మీరు ఏ కప్పుతో అయితే బియ్యాన్ని కొలుచుకొని తీసుకున్నారో అదే కప్పుతోటి అరకప్పు మినపగుళ్ళని వేసుకోండి. మీరు వీటన్నింటిని కూడా కొలుచుకోవడానికి ఒక గిన్నెని కానీ గ్లాసుని కానీ సెట్ చేసుకోండి. అప్పుడే మీకు దోశల పిండి పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. ఈ మినపగుళ్ళను కూడా ఒకసారి శుభ్రంగా కడిగేసి ఆ నీళ్ళన్నీ కూడా తీసేసి ఇందులో కూడా తగినన్ని నీళ్ళని పోసుకొని మినపగుళ్ళని సపరేట్గా ఒక 5 గంటల సేపు నానపెట్టుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఇంకొక చిన్న గిన్నె తీసుకొని ఇందులోకి సేమ్ కప్పుతోటి పావు కప్పు కన్నా కొంచెం ఎక్కువ, అలాగే అరకప్పు కన్నా కొంచెం తక్కువగా లావుగా ఉండే అటుకులను వేసుకోండి. అటుకులను కూడా ఎక్కువగా వేసుకున్నారంటే దోశ మెత్తగా వస్తుంది అనమాట. అందుకని ఇక్కడ నేను చూపించబోయే మెజర్మెంట్స్ని పర్ఫెక్ట్గా ఫాలో అవ్వండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది దోశ. ఈ అటుకులను కూడా ఒకసారి కడిగేసి ఆ నీళ్ళన్నీ కూడా తీసేసి ఈ అటుకుల్లో మాత్రం మీరు తాగే మంచినీళ్ళనే పోసుకొని సపరేట్గా ఒక 5 గంటల సేపు నానబెట్టుకోండి. మీరు కావాలంటే ఈ అటుకుల్ని ఈ పప్పుల్ని గ్రైండ్ చేసుకునే ఒక అరగంట ముందు కూడా నానబెట్టుకోవచ్చు.
సో ఇక్కడ 5 గంటల సేపు బియ్యం నానిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూసారా, మనకి బియ్యం చక్కగా నానిపోయాయి కదా. అదేవిధంగా మనం 5 గంటల ముందు నానబెట్టుకున్న అటుకులు అలాగే మినపగుళ్ళు అన్నీ కూడా చక్కగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోవడం కోసం మిక్సీ జార్లోకి మనం నానబెట్టుకున్న మినపగుళ్ళని ఫస్ట్ వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకే నానబెట్టుకున్న అటుకులను కూడా వేసేసుకొని ఫస్ట్ ఈ మినపగుళ్ళని అలాగే అటుకుల్ని కలిపేసి తగినన్ని నీళ్లు పోసుకుంటూ బాగా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఎక్కడ కూడా కొంచెం కూడా బరక లేకుండా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సో చూసారా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ పిండిని ఒక గిన్నెలోకి వేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి 5 గంటల సేపు నానబెట్టుకున్న బియ్యం, కందిపప్పు, పచ్చిశనగపప్పు ఉన్నాయి కదా, వీటన్నింటిని కూడా మిక్సీ జార్లోకి వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకుంటూ ఈ పిండిని మాత్రం కొంచెం లైట్గా బరకగా ఉండేటట్లుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవడం వలన దోశ మనకి క్రిస్పీగా వస్తుంది అనమాట. సో చూసారా, నేను ఇక్కడ గ్రైండ్ చేశాక చూపిస్తున్నాను చూడండి. చేత్తో పట్టుకొని ఇలా అన్నామంటే మనకి సన్నటి రవ్వలాగా తగలాలన్నమాట. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న ఈ బియ్య పిండిని కూడా మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పిండిలో వేసేసుకొని ఈ రెండు పిండిలు కూడా బాగా కలిసేటట్లుగా చేత్తోనే బాగా కలుపుకోండి. చేత్తో కలుపుకుంటేనే పిండి మనకి కరెక్ట్గా కలుస్తుంది అనమాట. సో ఇలా బాగా ఒక 2 నిమిషాల పాటు కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఈ పిండిని రూమ్ టెంపరేచర్లోనే ఒక 8 గంటల సేపు ఫర్మెంట్ చేసుకోవాలి. పిండిని ఎప్పుడైనా సరే గ్రైండ్ చేసిన వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. ఒక 8 గంటల సేపు రూమ్ టెంపరేచర్లో ఫర్మెంట్ అయిన తర్వాత మాత్రమే కావాల్సినంత పిండిని తీసుకొని మనం మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. సో నేను ఇక్కడ ఒక 8 గంటల సేపు పిండి పులిసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూసారా, పిండి చక్కగా పొంగి లోపల ఇలా ఈ విధంగా ఎయిర్ గ్యాప్స్ వస్తాయి అన్నమాట. ఇలా రెడీ అయితేనే పిండి మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిందని అర్థము. ఇలా పొంగిన పిండిని ఒకసారి బాగా కలుపుకొని ఇందులో నుంచి మీకు కావాల్సినంత పిండిని వేరొక గిన్నెలోకి తీసుకోండి. మిగిలిన పిండిని ఉప్పు ఏమీ వేసుకోకుండా సేమ్ యాజ్ it ఈస్గా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారంటే ఈ పిండితో మీరు 3-4 రోజుల పాటు చక్కగా దోశలు వేసుకోవచ్చు. అంతేకాకుండా ఈ పిండితో మీరు కావాలంటే గుంత పొంగనాలు కూడా వేసుకోవచ్చు. సో ఇలా కావాల్సినంత పిండిని తీసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇందులో ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ వేసుకోవాలన్నమాట, అది నేను తర్వాత చెప్తాను. ఈలోపు నేను మైసూర్ మసాలాకి ఎంతో అవసరమైన ఎర్ర చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ ఎర్ర చట్నీని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత ఒక 5 వరకు కాశ్మీరీ మిర్చిని అలాగే 3-4 గుంటూరు మిర్చిని వేసుకోండి. ఇలా కొద్దిగా కాశ్మీరీ మిర్చి వేసుకోవడం వలన మనకి ఈ ఎర్రకారం అనేది మంచి రంగులో వస్తుందన్నమాట. నెక్స్ట్ ఇందులోనే 1 ఇంచు దాకా అల్లం ముక్కల్ని వేసుకోండి. అల్లాన్ని మరీ ఎక్కువగా వేసుకోకూడదు.
వీటన్నింటిని కూడా కలుపుకుంటూ ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. సో చూసారా, మనకి ఎండుమిర్చి ఇలా కొంచెం లైట్గా రంగు మారిన తర్వాత ఇందులోకి పెద్దదైతే ఒకటి, మీడియం సైజు అయితే 2 ఉల్లిపాయల్ని ఇలా పొడవుగా స్లైసెస్ లాగా కట్ చేసుకొని వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్ని లైట్గా రంగు మారేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లోనే కలుపుకుంటూ వేయించుకోండి. సో చూసారా, ఉల్లిపాయ ఇలా రంగు మారిన తర్వాత ఇందులోకి ఒక చిన్న ముక్క చింతపండుని వేసుకోండి. చింతపండుని మరీ ఎక్కువగా వేసుకోకూడదు. అలాగే 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల దాకా పుట్నాల పప్పుని వేసుకోండి. వీటినే వేయించిన శనగపప్పు అలాగే చట్నీ పప్పు అని కూడా అంటారు. పుట్నాల పప్పును వేసుకున్న తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక 2 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకుని అలాగే పొట్టు తీసేసిన 2 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మరొక నిమిషం పాటు ఈ మిశ్రమాన్ని ఫ్రై చేసుకోండి. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా పూర్తిగా చల్లారనివ్వండి. ఈ ఉల్లిపాయ మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని ఇందులోకే రుచికి సరిపడా ఉప్పుని అలాగే ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల దాకా నీళ్ళని వేసుకొని ఈ ఎర్రకారాన్ని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను మీకు గ్రైండ్ చేశాక చూపిస్తున్నాను చూసారా, ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని ఈ ఎర్రకారాన్ని రెడీగా పక్కన పెట్టేసుకోండి. సో మనకి ఎర్రకారం రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు నేను మీకు పల్లీ చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ పల్లీ చట్నీని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు పల్లీలను వేసుకొని వీటిని లో టు మీడియం ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఈ పల్లీలు మాడిపోకుండా బాగా గింజ లోపల వరకు వేగేంత వరకు దగ్గరే ఉండి కలుపుకుంటూ వేయించుకోండి. సో పల్లీలు చూసారా, ఇలా లైట్గా రంగు మారేటప్పుడు ఇందులోకి ఒక 3-4 వరకు పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి కలుపుకోండి. పచ్చిమిర్చిని మీరు తినే కారానికి తగ్గట్టుగా ఎక్కువ తక్కువ కూడా వేసుకోవచ్చు. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ దాకా నూనెను కూడా వేసుకొని ఈ పచ్చిమిర్చిని అలాగే పల్లీలని కలుపుకుంటూ ఒక్క నిమిషం పాటు వేయించుకోండి. సో పచ్చిమిర్చి చూసారా, ఇలా కొంచెం లైట్గా తెల్ల తెల్లగా వేగితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత ఇందులోకి పొట్టు తీసేసిన 2 వెల్లుల్లి రెబ్బలు అలాగే కొంచెం చింతపండుని వేసుకోండి. ఈ చట్నీలో కూడా చింతపండుని మరీ ఎక్కువగా వేసుకోకూడదు. వీటిని వేసుకొని జస్ట్ ఒకసారి అలా కలిపేసుకొని వీటిని ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం ఏమీ లేదనమాట. స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పల్లీ మిశ్రమాన్ని కూడా పూర్తిగా చల్లారనివ్వండి. ఈ పల్లీ మిశ్రమం చల్లారేలోపు చక్కగా మనం చట్నీకి తాలింపు పెట్టేసుకుందాము. తాలింపు కోసం ఇలా ఒక తాలింపు గిన్నెను పెట్టుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నూనెను వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ చొప్పున ఆవాలు, మినపగుళ్ళు, అలాగే జీలకర్రని వేసుకొని వీటిని లో ఫ్లేమ్లోనే చక్కగా వేయించుకోండి. సో పోపు దినుసులు ఇలా వేగిన తర్వాత ఇందులోకి ఒక ఎండుమిర్చిని అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని వీటిని కూడా లో ఫ్లేమ్లోనే చక్కగా ఫ్రై చేసేసుకొని ఈ తాలింపుని రెడీగా పక్కన పెట్టేసుకోండి. సో మనకి చట్నీ కోసం ఫ్రై చేసుకున్న ఈ పల్లీలు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని అలాగే చట్నీని గ్రైండ్ చేసుకోవడం కోసం అవసరమైన నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ చట్నీని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇక నేను మీకు చట్నీని గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ చట్నీని ఒక గిన్నెలోకి వేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ నేను ఇదే మిక్సీ జార్లోకి ఇంకొద్దిగా నీళ్ళని వేసుకొని ఈ నీళ్ళని కూడా వేసుకొని ఈ చట్నీని కొంచెం పలచగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. చట్నీ మీకు ఏ కన్సిస్టెన్సీలో కావాలో చూసుకొని నీళ్ళని అడ్జస్ట్ చేసుకోండి. సో చట్నీ ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగానే తాలింపు వేసుకొని రెడీగా పక్కన పెట్టుకున్నాం కదా, ఈ తాలింపుని కూడా తీసుకొచ్చి చట్నీలో వేసేసుకొని కలుపుకోండి. అంతే, చాలా సింపుల్గా ఉంది కదా, చాలా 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 టేస్టీగా ఉంటుంది. ఈ చట్నీని మీరు రెగ్యులర్గా ప్రిపేర్ చేసుకునే ఏ బ్రేక్ఫాస్ట్ అయినా సరే సర్వ్ చేసుకోవచ్చు. సో మనకి చట్నీ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మైసూర్ మసాలా దోశలో వేసే ఆలూ మసాలాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ ఆలూ మసాలాని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ఇలా ఒక కడాయిని పెట్టుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా నూనెను వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత 1 టీ స్పూన్ చొప్పున ఆవాలు, పచ్చిశనగపప్పు అలాగే జీలకర్రని వేసుకొని ఈ తాలింపు గింజల్ని లో ఫ్లేమ్లోనే ఒక 2 నిమిషాల పాటు వేయించుకోండి. సో తాలింపు గింజలు ఇలా వేగిన తర్వాత ఇందులోకి 2 లేదా 3 పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ ఆలూ మసాలాలో కారం వేసుకోరనమాట. మీరు ఎంతవరకు కారం తినగలరో చూసుకొని పచ్చిమిర్చిని ఎక్కువ తక్కువ వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. సో కరివేపాకు కూడా కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ దాకా సన్నగా బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లం ముక్కల్ని కూడా వేసుకొని వేయించుకోండి. సో అల్లం కూడా చక్కగా వేగిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజులో ఉండే ఉల్లిపాయని ఇలా పొడవుగా స్లైసెస్ లాగా కట్ చేసుకొని వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్ని లో టు మీడియం ఫ్లేమ్లోనే మనకి లేత గులాబీ రంగులోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆలు మసాలా కోసం ఉల్లిపాయని ఎక్కువగా వేయించుకోకూడదు అనమాట. చూసారా, ఉల్లిపాయ ముక్కలు ఇలా రంగు మారేటప్పుడు ఇందులోకి నేను ఇక్కడ ముందుగానే 2 పెద్ద బంగాళదుంపల్ని ఉడికించేసి పైన తొక్క తీసేసి ఇలా మ్యాష్ చేసుకొని పెట్టుకున్నాను. ఈ బంగాళదుంప మిశ్రమాన్ని ఇందులోకి వేసుకొని ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని అలాగే ఒక అర టీ స్పూన్ దాకా పసుపును కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి.
ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నీళ్ళను కూడా వేసుకొని కలుపుకోండి. ఈ ఆలూ మసాలా అనేది మరీ డ్రైగా ఉండకూడదు అనమాట. కొంచెం లైట్గా సాఫ్ట్గా ఉండాలి అంటే ఇలా కొద్దిగా నీళ్ళని వేసుకొని కలుపుకొని ఒక నిమిషం పాటు ఈ ఆలూ మసాలాని ఉడికించుకోండి. ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం ఏమీ లేదు. ఫైనల్గా ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర కూడా కొద్దిగా వేసుకొని కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేశారంటే మనకి వేడి వేడిగా ఆలూ మసాలా రెడీ అయిపోయింది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. సో మనకి ఈ దోశ మీద అప్లై చేసుకోవడం కోసం మైసూర్ మసాలా దోశ స్పెషల్ ఎర్రకారం రెడీ అయిపోయింది. అలాగే దోశలోకి నంచుకోవడానికి పల్లీ చట్నీ రెడీ అయిపోయింది. దోశ మీద వేసుకోవడం కోసం ఆలూ మసాలా కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు అసలైన కథ అనమాట. దోశ జస్ట్ వేసుకునే ముందుగా కావాల్సినంత పిండిని తీసుకున్నారు కదా, ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి. అలాగే ఈ దోశ మంచి క్రిస్పీగా రావడం కోసం 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల దాకా బొంబాయి రవ్వని వేసుకోండి. దీన్నే ఉప్మా రవ్వ అలాగే సూజీ అని కూడా అంటారు. ఇలా రవ్వ వేసుకోవడం వల్ల దోశ చాలా క్రిస్పీగా వస్తుంది. రవ్వ వేసిన తర్వాత పిండిని ఎక్కువసేపు పక్కన పెట్టకూడదు అనమాట. అందుకని నేను ఇందాక ఈ ప్రాసెస్ని చూపించలేదు. ఇవన్నీ చేసేసుకొని రెడీగా పెట్టుకున్న తర్వాత దోశల పిండిని కలుపుకొని చక్కగా మనం దోశ వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇందులోకి దోశ మంచి రంగులో రావడం కోసం ఒక అర టేబుల్ స్పూన్ దాకా చక్కెరని కూడా వేసుకొని ఫస్ట్ ఈ ఉప్పు, బొంబాయి రవ్వ అలాగే చక్కెర ఇవన్నీ కూడా పిండిలో కలిసేటట్లుగా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా కొద్దిగా నీళ్ళని వేసుకొని దోశల పిండి గరిటె జారుగా ప్రిపేర్ చేసుకోవాలి. సో దోశల పిండి చూసారా, కన్సిస్టెన్సీ అనేది మనకి ఈ విధంగా ఉండాలన్నమాట. సో మనకి దోశల పిండి కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశ వేసుకోవడం కోసం స్టవ్ మీద ఇలా దోశల పెనాన్ని పెట్టుకొని పెనాన్ని బాగా వేడి చేసుకోండి. పెనం వేడైన తర్వాత ఇలా కొద్దిగా నీళ్ళని చిలకరించుకొని టిష్యూ పేపర్తో కానీ లేదంటే కాటన్ క్లాత్తో కానీ ప్యాన్ని శుభ్రంగా క్లీన్ చేసేయండి. ఇలా ప్యాన్ని క్లీన్ చేసిన తర్వాత మంటని ఖచ్చితంగా లో ఫ్లేమ్లోకి పెట్టుకొని మనం ప్రిపేర్ చేసిన పిండిని మీకు వీలైనంత పల్చగా దోశని స్ప్రెడ్ చేసుకోండి. సో చూసారా, ఇలా పల్చగా దోశని స్ప్రెడ్ చేసుకొని దోశ పైన పిండి అంతా కూడా తడి ఆరేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఈ దోశని కాల్చుకోవాలి. సో దోశ పైన పిండి తడంతా కూడా ఆరిపోయిన తర్వాత మనం ప్రిపేర్ చేసిన ఈ మైసూర్ మసాలా ఎర్రకారం ఉంది కదా, ఈ ఎర్రకారాన్ని 1 టీ స్పూన్ వరకు వేసుకొని దోశ అంతా కూడా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా దోశ అంతా కూడా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీని మీద నెయ్యిని కానీ లేదంటే బటర్ని కానీ వేసుకుని దోశని కాల్చుకోండి. ఈ దోశకి ఖచ్చితంగా ఇలా నెయ్యిని కానీ బటర్ని కానీ వేసుకుంటేనే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. నూనె వేసుకోవద్దు. సో ఇలా బటర్ని వేసుకున్న తర్వాత దోశ పెనాన్ని అటు ఇటు తిప్పుకుంటూ దోశని అన్ని వైపులు కూడా చక్కగా మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. దోశ చూసారా, ఇలా అన్ని వైపులు కూడా చక్కగా కాలిన తర్వాత ఇప్పుడు దీనికి దోశ మధ్యలో మనం ప్రిపేర్ చేసిన ఈ ఆలూ మసాలా పెట్టుకొని దోశ చూసారా ఇలా చక్కగా ఫోల్డ్ చేసేసుకోండి. అంతే, మనకి హోటల్లో కంటే కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది నిజం చెప్పాలంటే.
చూసారా, ఇలా దోశని తీసుకొని సర్వింగ్ ప్లేట్లోకి వేసుకొని మనం ప్రిపేర్ చేసిన పల్లీ చట్నీతో, ఆలు మసాలాతో, అలాగే ఎర్రకారంతో, వీలైతే సాంబార్తో కూడా సర్వ్ చేసుకోండి. చాలా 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 టేస్టీగా ఉంటుంది. ఈ సాంబార్ని కూడా నేను చెన్నై స్టైల్లో ప్రిపేర్ చేశాను. చెన్నై హోటల్స్లో శరవణ భవన్ ఉంటుంది కదా, శరవణ భవన్ హోటల్ సాంబార్ అంటే మన ఛానల్లో ఆల్రెడీ ఉందన్నమాట. ఎవరికైనా కావాలి అంటే వీడియో కింద సాంబార్ రెసిపీ లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో ఇలా చక్కగా దోశ వేసుకోండి. దోశ చూడండి ఎంత క్రిస్పీగా ఉందో, అలాగే మంచి రంగుతో ఎవరికైనా సరే చూడగానే తినాలనిపిస్తుంది కదా. మరి ఇంకెందుకండి చూస్తున్నారు, వెంటనే ఈ దోశను ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి రుచి చూపించండి. ట్రై చేస్తారు కదా, ట్రై చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోరు కదా. అలాగే మరిన్ని yummy and tasty breakfast recipes కోసం వెంటనే పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.